బంద్ కాని పాఠశాలలు సంపూర్ణం ఇక్కడ. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు గురువారం రోజు బంద్ చేయాలని ఫెడరేషన్ ఆఫ్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ రాష్ట్ర శాఖ పిలుపునిస్తే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు ఎక్కడ బంద్ చేసినట్లు కనపడకపోయినా, చేసినట్లు కనపడకపోయినా సంపూర్ణంగా బంద్ జరిగిందని అబద్ధాలు చెప్పడం ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్కు తగదని చెప్తున్నారు. పిల్లలకు పాఠాలు బోధించాల్సిన వారే అబద్ధాలు చెప్పడం పిల్లలకు ఏ మేరకు చదువు చెప్తున్నారో అర్థమవుతుందని, పిల్లల ఫీజులే తప్ప వారికి విద్య అందించడంలో ప్రైవేట్ స్కూల్స్ ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నారో అర్థమవుతుందని అన్నారు.
ఏ బాబు, నిన్న స్కూల్ ఉండిందా?
విద్యా హక్కు చట్టం వచ్చి 15 సంవత్సరాలు పూర్తవుతున్న ఆర్టీఈ యాక్ట్లోని పేద ప్రజలకు 25% సీట్లను కేటాయించాలని చెప్పిన చట్టం చెప్పింది. అయితే ఆ చట్టం ఎక్కడ పనిచేయకుండా తుంగలో దొక్కడం అనేది జరిగింది. అయితే ఈ సంవత్సరం ఆర్టీఈని అమలు చేయాలని చెప్పి విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు గొంతెత్తడంతో ప్రభుత్వము దాన్ని అమలు చేయడానికి పూనుకోవడం, అది జీర్ణించుకోలేని ప్రైవేటు సంస్థలు మేము ఆర్టీఈ చట్టం ప్రకారం 20% సీట్లను ఇవ్వలేమని చెప్పని ఒక సాకుని క్రియేషన్ చేసి ప్రైవేటు స్కూళ్ళని మూసివేస్తున్నట్టుగా, బంద్ చేస్తున్నట్టుగా ప్రకటన చేసి ఇచ్చినట్టుగా ఇచ్చి పూర్తి స్థాయిలో ఉదయం నుండి సాయంకాలం వరకు స్కూల్ నడిచినప్పటికీ వాళ్ళు అబద్ధాలు చెప్తూ బంద్ ప్రశాంతంగా సంపూర్ణంగా అమలైందని చెప్పి చెప్పడం అనేది సిగ్గుచేటు. ఒక విద్యార్థిని భావి భారత పౌరుడు తీర్చిదిద్దాల్సిన టీచర్లే ఈ విధంగా అబద్ధాలు చెప్పడం అనేది శోచనీయం. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఆర్టీఈ యాక్ట్ ప్రకారం 20% పేద ప్రజలకు, పేద విద్యార్థులకు సీట్లుగాన కేటాయించకపోతే ఖచ్చితంగా మేము భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు ఎన్కే జయన్న, సమాచార హక్కు పరిరక్షణ వేదిక రాష్ట్ర కార్యదర్శి.
ఆర్టీ యాక్ట్లో ఉన్నటువంటి విద్యా హక్కును 25% సీట్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ, మరి మేము పేరెంట్స్గా వెళ్ళిపోయి అడిగినప్పుడు వాళ్ళు సీట్లు క్యాన్సిల్ అయినాయి, ఇంకా కోర్టులో జరుగుతుంది, మీరు ఫీజులు చెల్లించి 40% మీకు డిస్కౌంట్ ఇస్తామని చెప్పేసి, సీట్లు ఇప్పిస్తామని చెప్పేసి ప్రైవేట్ యాజమాన్యం చెప్పడం జరిగింది. మేము మళ్ళా ప్రభుత్వం దృష్టికి వెళ్ళగా మీరు కంప్లైంట్ రాసేయండి అని అన్నారు. మరి తర్వాత వాళ్ళు కూడా ఫోన్ చేసి స్కూల్ వాళ్ళతో మాట్లాడగా వాళ్ళు అయినప్పటికీ తిరస్కరించడం జరిగింది. మా పిల్లల యొక్క భవిష్యత్తును ఇప్పటికే 2 నెలలు గడిచిపోతుంది. పిల్లలు స్కూల్కి ఎప్పుడంటూ మాకు ఒత్తిడి చేస్తున్నారు. ప్రైవేట్ స్కూల్లో కూడా ఈ ఆర్టీ యాక్ట్ని అమలు చేయక పిల్లల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మా వేదనను అర్థం చేసుకోవాలని కోరుకుంటూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.